అండి, welcome back to our channel ISMART PARIMALA VLOGS. ఎలా ఉన్నారండి? అయితే సూపర్గా ఉన్నాను. ఇదైతే నైట్ మాకు మిగిలిపోయిన పెరుగు అనమాట. వీటితోటి నేనైతే మజ్జిగ పులుసు చేయాలనుకుంటున్నానండి. మజ్జిగ చారు అంటారు, మజ్జిగ పులుసు అంటారు, ఎన్నో రకాలుగా అంటారండి. ఇదైతే ఇదొకటి ఉంటే చాలు మా ఇంట్లో అయితే ఇంకా ఏ కూర ముట్టరండి. ఈ మజ్జిగ చారు ఉంటే నా మా పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారనమాట. నాకు ఎప్పుడైనా ఓపిక లేదు, చేయడానికి ఇంట్రెస్ట్ లేదన్నప్పుడు ఇది ఒకటి చేసి ఆడ పెట్టేస్తానండి. దాంతోటి మా పిల్లలు ఇష్టంగా తినేస్తారు. ఫస్ట్ అయితే ఈ పెరుగును మొత్తాన్ని వేరే గిన్నెలోకి వేసేసుకొని మొత్తాన్ని బాగా చిలుకు కొట్టుకోవాలి. చిలుకు కొట్టుకున్న తర్వాత అందులో ఒక స్పూను నేను సాల్ట్ వేసానండి. వేసి బాగా మిక్స్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. అందులో కొంచెం వాటర్ కూడా వేసుకోవాలా. థిక్నెస్ ఎక్కువ తినే వాళ్ళైతే అలాగే తినొచ్చు. కొంచెం పలుచగా కావాలంటే కొంచెం వాటర్ వేసుకోవాలి. అది వేసేసుకున్న తర్వాత పక్కన పెట్టేశాను. తర్వాత ఒక గిన్నె పెట్టేసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూన్ జీల ఆవాలు, ఒక స్పూను మినపప్పు, ఒక రెండు ఎండుమిరపకాయలు, కొంచెం అల్లం అల్లం చిన్నగా తరుముకోవాలండి. అది ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. ఈ మజ్జిగ చారులో అల్లం అనేది ఆ ఫ్లేవర్ బాగా మనకు తెలుస్తుంది. ఒక పచ్చిమిర్చి కూడా నేను సన్నగా కట్ చేసేసుకుని వేసుకున్నానండి. అందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసేసి బాగా కలుపుకున్నాను. తర్వాత అందులో ఒక అర స్పూన్ వచ్చేసి పసుపు వేసేసుకున్నానండి. అందులోనే మళ్ళీ ఒక అర స్పూన్ వచ్చేసి ఇంగువ, మన దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే లేదండి. నేనైతే ఇంగువ వేసుకుంటానన్నమాట. అందులో ఒక అర స్పూన్ కూడా ఇంగువ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని అందులో నేను రెండు ఉల్లిపాయలు కట్ చేసేసుకొని పెట్టుకున్నాను కదండి, అవి కూడా అందులో వేసేసి బాగా కలుపుకోవాలండి. అయితే ఇదేమి ఉల్లిపాయలు ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, కొంచెం మెత్తబడితే చాలు ఉల్లిపాయ అనేది, అంతే అండి. ఎక్కువ వేయించిన అవసరం లేదు. చూడండి నేను చూపిస్తాను చూడండి. ఈ కొంచెం కలుపుకుంటూ ఉంటే కొంచెం మొక్క అది ఉల్లిపాయ అనేది బాగా మెత్తబడుతుంది అనమాట. ఇంకా కొంచెం కలుపుకున్న తర్వాత చూడండి ఇలా వచ్చేసింది కదా. ఈ టైంలో అన్ని విడివిడిపోయినాయి కదా ఉల్లిపాయలన్నీ. ఈ టైంలో మనము ఒక స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం చల్లారిన తర్వాత మజ్ మనము మజ్జిగ అనేది అందులో యాడ్ చేసేసుకోవాలండి. ఇదైతే నేను పక్కన పెట్టేసుకున్నాను ఒక ఐదు నిమిషాలు. తర్వాత చూడండి చల్లారింది. ఆ తర్వాత తీసుకొచ్చి మజ్జిగ వేసేసి కొంచెం బాగా కలుపుకున్నానండి. ఇందులో మనం కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోవచ్చు. మా ఇంట్లో కొత్తిమీర లేదు కాబట్టి నేను అలాగే చూపిస్తున్నాను అనమాట. ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి, అంతే అండి. చాలా బాగుంటుంది రైస్ లేకైతే. మజ్జిగ చారు ఎండాకాలం కూడా మనకి బాగా హెల్త్కి బాగా హెల్ప్ అవుతుంది. ఖచ్చితంగా ఇది ట్రై చేయండి. Thank you.